Praise the Lord. Nijamainaswaram June 28, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 1వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు ఇస్తున్న వాగ్దానము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ప్రియమైన దేవుని సంగమా, ఈ వాగ్దానము, ఈ కీర్తనల గ్రంథము వ్రాసినది దావీదు గారు. దేవుడు ఆత్మపూర్ణుడై దావీదు గారి చేత ఈ కీర్తన గ్రంథం రాయించున్నారు. దావీదు గారు పాపము చేస్తున్నారు. దావీదు గారు కూడా మనలాగే మనిషి రూపంలో ఈ లోకానికి వచ్చి ఉన్నారు. కానీ దావీదు దేవునికి హృదయానుసారుడయ్యాడు. దావీదు ఎందుకు దేవునికి హృదయానుసారుడయ్యారంటే, పాపము చేసినను ఆ పాపములో ఆయన ఉండలేదు. పశ్చాత్తాపపడి మరలా దేవుని యొద్దకు వచ్చి ఆయన పని కొరకు, ఆయన సేవ నిమిత్తము, ఆయన చెప్పే మాటల ప్రకారం ఆయన జీవించారు. కనుక దావీదు హృదయానుసారుడయ్యాడు. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఆయన అంటున్నారు, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించము. ఎందుకంటే మనల్ని సృజించిన దేవుణ్ణి మనము ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆయన చేసిన మేలులను మనం ఎప్పుడు విడిచిపెట్టకూడదు. మనల్ని సృజించిన దేవుణ్ణి మనం ఎప్పుడూ సన్నుతిస్తూ, స్తుతిస్తూ, ఆయన్ని ఆరాధిస్తూ ఉండాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. ప్రియమైన దేవుని సంగమా, నిన్ను నన్ను కూడా ఆయన మేలుతో నింపడానికి సిద్ధముగా ఉన్నారు. కానీ మనము మాత్రం చేయాల్సింది ఒక్కటి, ఆయన మాటలు అంగీకరించి ఆయన ఆజ్ఞల ప్రకారం నడిచిన యెడల మనం ఏదైతే అడుగుతామో అవన్నీ మనకి దేవుడు దయచేయడానికి సిద్ధముగా ఉన్నారు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.